Friends, this is D S R with morning news. First headlines. ఉత్కంఠగా ఉన్న హైకోర్టు తీర్పు. బీసీ రిజర్వేషన్ల జీవోపై రాజకీయ వర్గాల్లో టెన్షన్. తీర్పు అనుకూలంగా వస్తుందని నమ్ముతున్న ప్రభుత్వం.
గత తీర్పులు, ఇతర రాష్ట్రాల రిజర్వేషన్లు ప్రస్తావించేందుకు ఏర్పాట్లు. వెయిట్ అండ్ సీ ధోరణిలో ప్రతిపక్షాలు. ఇప్పటికే స్థానిక ఎన్నికలకు షెడ్యూల్ ఇచ్చిన ఎస్ఈసీ డైలామాలో ఆశావాహులు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల పెంపుపై ఈ నెల ఎనిమిదిన హైకోర్టు ఏం చెప్తుందనే ఉత్కంఠ రేపుతుంది. బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతానికి పెంచుతూ ఇచ్చిన జీవో నెంబర్ నైన్కి కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా, లేదంటే జీవో అమలును నిలిపివేస్తుందా? ఒకవేళ జీవోపై హైకోర్టు స్టే ఇస్తే షెడ్యూల్ ప్రకారం ఎన్నికలు జరుగుతాయా, వాయిదా పడతాయా, ప్రభుత్వం దగ్గర ఉన్న ప్రత్యామ్నాయాల వ్యూహం ఏంటి అనే చర్చ జరుగుతుంది. నిజానికి సెప్టెంబర్ ఇరవై తొమ్మిదినే రాష్ట్ర ఎన్నికల సంఘం లోకల్ బాడీ ఎలక్షన్ షెడ్యూల్ ప్రకటించింది. పెరిగిన రిజర్వేషన్ల ప్రకారం బీసీలకు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ ఎస్టీలకు స్థానాలను సుమారు అరవై తొమ్మిది శాతం కేటాయిస్తూ గెజిట్ కూడా విడుదలైంది. దీంతో ఆయా చోట్ల పోటీ చేసేందుకు కొందరు ఆశావాహులు ఏర్పాట్లు చేసుకున్నారు. అదే సమయంలో జీవోకు వ్యతిరేకంగా కోర్టు తీర్పు వస్తే రిజర్వేషన్లు తారుమారు అవుతాయని ఆందోళన చెందుతున్నారు. ఎందుకైనా మంచిది, కోర్టు తీర్పు తర్వాత ఆలోచిద్దామని మరికొందరు ఆశావాహులు యోచిస్తున్నారు. ఈ నెల ఎనిమిదిన హైకోర్టు ఏం చెప్తుందో చూశాకే ఒక నిర్ణయానికి రావాలని భావిస్తున్నారు. ప్రతిపక్షాలు వెయిట్ అండ్ సీ ధోరణిలో ఉన్నాయి. జూబ్లీహిల్స్ బైపోల్ గెలుపు మనదే, సర్వేలన్నీ మనకే అనుకూలంగా ఉన్నాయి, రేవంత్ రెడ్డి చెప్తుండ్రు. పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్, మంత్రులు వివేక్ పొన్నంతో భేటీ, టికెట్ కోసం నలుగురు పేర్లు పంపాలని సూచన. జెడ్పీటీసీ టికెట్లు ఖరారుపై ఈ నెల ఆరున కాంగ్రెస్లో స్క్రీనింగ్ కమిటీ సమావేశం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు తమదేనని, సర్వేలన్నీ తమకే అనుకూలంగా ఉన్నాయని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. బుధవారం తన నివాసంలో P C C chief Mahesh Goud, bypoll incharge మంత్రులు వివేక్ వెంకటస్వామి, పొన్నం ప్రభాకర్ ఆయన సమావేశమయ్యారు. మరో ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అందుబాటులో లేని కారణంగా భేటీకి హాజరు కాలేదు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను జనంలోకి విస్తృతంగా తీసుకెళ్లాలని దిశానిర్దేశం చేశారు. అమెరికా సర్కార్ షట్డౌన్. అమెరికా ఫెడరల్ ప్రభుత్వం షట్డౌన్ అయింది. కీలకమైన ఫండింగ్ బిల్లు ఆమోదం పొందకుండా కాంగ్రెస్లో ప్రతిపక్ష డెమోక్రసీ పార్టీ అడ్డుకోవడంతో ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ సర్కారు ఇరకాటంలో పడ్డది. దీంతో అత్యవసరమైన విభాగాలు తప్ప మిగతా విభాగాలన్నీ తాత్కాలికంగా మూతపడ్డాయి. మందు జాగ్రత్త. రాష్ట్రంలో అతిపెద్ద పండుగ దసరా, గాంధీ జయంతి ఒకే రోజు వస్తుండడంతో బుధవారం మాంసం, మద్యం దుకాణాలు బంద్ కానున్నాయి. ఈ నేపథ్యంలో జనం బుధవారమే లిక్కరు, చికెన్, మటన్ షాపుల ముందు బారులు తీరారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా మటన్, చికెన్, వైన్ షాపులు కిటకిటలాడాయి. సంఘు ప్రతి పనిలో నేషన్ ఫస్ట్, చొరబాటుదారుల కన్నా విభజనకారులతోనే పెను ముప్పు, ప్రధాని మోదీ చెప్తుండు. మాజీ మంత్రి దామోదర్ రెడ్డి కన్నుమూత. ఐదు సార్లు ఎమ్మెల్యే, రెండు సార్లు మంత్రిగా సేవలు. కాంగ్రెస్ పార్టీలో నలభై ఏళ్ల అనుభవం. కొంతకాలంగా అనారోగ్య సమస్యలు, ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి. ఎల్లుండి తుంగతుర్తిలో అంత్యక్రియలు.
తెలంగాణకు నాలుగు కేంద్రీయ విద్యాలయాలు కొత్తగూడెం, జగిత్యాల, ములుగు, వనపర్తి జిల్లాలో ఏర్పాటు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మూడు శాతం డిఏ పెంపు జూలై ఒకటి నుంచి అమలులోకి. కేంద్ర కేబినెట్ నిర్ణయం. రిటైర్డ్ ఎంప్లాయీస్కు మూడు శాతం డిఆర్ హైక్. గోధుమ, శనగలు సహా ఆరు పంటలకు మద్దతు ధర పెంపు. మేడిగడ్డ రిపేర్లపై సర్కార్ కసరత్తు. రీహాబిలిటేషన్ డిజైన్ల కోసం సంస్థల నుంచి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఆహ్వానం. ఈ నెల పదిహేను కల్లా అప్లికేషన్లు సమర్పించాలని నోటిఫికేషన్. పంటలకు మరింత మద్దతు. కేంద్ర ఉద్యోగులకు మూడు శాతం డిఏ, మరో యాభై ఏడు కేంద్రీయ విద్యాలయాలకు అనుమతి. పప్పు దినుసులు ఉత్పత్తిలో ఆత్మనిర్భర్కు పదకొండు వేల కోట్లతో ప్రత్యేక కమిషన్. దేశవ్యాప్తంగా వందే మాతరం నూట యాభైవ వసంతోత్సవాలు. కేంద్ర మంత్రిమండలి కీలక నిర్ణయాలు. వీటి విలువ దాదాపు ఒక లక్ష ఇరవై వేల నూట ఏడు కోట్లు. ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల్లో వంద నాణాన్ని ఆవిష్కరిస్తున్న ప్రధాని మోదీ, దత్తాత్రేయ హొసబలే. దసరా, దీపావళి పండుగల వేళ ఉద్యోగులకు, రైతులకు, విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త వినిపించింది. ప్రధాని మోదీ నేతృత్వంలో ఢిల్లీలో సమావేశమైన కేంద్ర మంత్రివర్గం ఒక లక్ష ఇరవై వేల నూట ఏడు కోట్లు విలువైన కీలక నిర్ణయాలు తీసుకుంది. రబీ సీజన్లో ప్రధానంగా పండించే ఆరు పంటల కనీస మద్దతు ధర ఎంఓసీ పెంచింది. దీనివల్ల ఎనభై నాలుగు వేల రెండు వందల అరవై మూడు కోట్ల మేర రైతులకు ప్రయోజనం కలగనుంది. పప్పు దినుసుల ఉత్పత్తిలో ఆత్మనిర్భర్ భారత్ కింద రైతులకు లాభం చేకూరే అవకాశం ఉంది. జాతి నిర్మాణంలో సంగుది కీలక పాత్ర. ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల్లో ప్రధాని మోదీ ప్రశంసలు. సంస్థ పేరిట తపాలా బిళ్ళ వంద స్మారక నాణ్యం విడుదల. కాళేశ్వరం పునరుద్ధరణ సర్కార్ నిర్ణయం. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీల డిజైన్ల కోసం నోటిఫికేషన్ పదిహేను వరకు దరఖాస్తులకు గడువు. కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలోని మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీల పునరుద్ధరణ పనులపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. బ్యారేజీల పునరుద్ధరణ డిజైన్ల కోసం కన్సల్టెన్సీ సంస్థల నుంచి ఆసక్తి వ్యక్తీకరణ దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. నీటిపారుదల శాఖ సెంట్రల్ డిజైనర్ ఆర్గనైజేషన్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఎన్డీఏ దర్యాప్తు ఆధారంగా డిజైన్లు రూపొందించాలని పేర్కొంది. ఆసక్తి ఉన్న కన్సల్టెన్సీలు సంస్థలు ఈ నెల పదిహేను మధ్యాహ్నం మూడు గంటలలోపు దరఖాస్తులు సమర్పించాలని అదే రోజు సాయంత్రం ఐదు గంటలకు పరిశీలిస్తారు. వచ్చిన డిజైన్లను ప్రభుత్వం సీల్డ్ కవర్లో పెట్టనుంది. డిజైన్ల కోసం కన్సల్టెన్సీలను ఆహ్వానించి అలాని నీటిపారుదల శాఖ గత నెల పంతొమ్మిదినే ఉత్తర్వులు జారీ చేసింది. జనజీవన స్రవంతిలో కలవండి. బాధ్యతలు స్వీకరణ అనంతరం మావోయిస్టులకు నూతన డీజీపీ శివధర్ రెడ్డి పిలుపు. పోలీసులకు తెలిసింది కాకి బుక్కేనని వ్యాఖ్య. మావోయిస్టులు ఆయుధాలు వదిలి జనజీవన స్రవంతిలో కలవాలని రాష్ట్ర నూతన డీజీపీ శివధర్ రెడ్డి పిలుపునిచ్చారు. బుధవారం ఆయన హైదరాబాద్లో డీజీపీగా బాధ్యతలు చేపట్టిన అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ లొంగిపోయే మావోయిస్టులకు ఎలాంటి వేధింపులు ఉండవని, వారిపై ఉన్న కేసుల విషయంలో మానవతా దృక్పథంతో వ్యవహరిస్తామన్నారు. నాలుగైదు నెలలుగా తెలంగాణ పోలీసులు చేస్తున్న యత్నాల వల్ల కేంద్ర కమిటీ సభ్యులు సుజాతక్క సహా అనేక మంది మావోయిస్టులు లొంగిపోయారు. మాజీ మంత్రి రామరెడ్డి దామోదర్ రెడ్డి కన్నుమూత. అమెరికా షట్డౌన్, నిలిచిపోయిన ప్రభుత్వ ఆర్థిక కార్యకలాపాలు, అత్యవసరం మినహా అన్ని సేవలకు ఇబ్బందే. ట్రంప్ కాంగ్రెస్ మధ్య కుదరని ఏకాభిప్రాయం.
నేడు కొండారెడ్డి పెళ్లికి సీఎం రేవంత్ రెడ్డి. ఖరీఫ్ ధాన్యం సేకరణ నూట యాభై తొమ్మిది లక్షల టన్నుల దిగుబడి అంచనా, యాభై మూడు లక్షల టన్నుల సేకరణకే కేంద్రం అనుమతి. కొనుగోలు కేంద్రాలకు ఎనభై లక్షల టన్నులు వస్తుందని అంచనా. ఇప్పటికే నిండుగా ఉన్న గోదాములు, మిల్లులు. కొద్ది రోజుల్లో ప్రారంభం కానున్న ఖరీఫ్ ధాన్యం సేకరణ ప్రక్రియ పౌర సరఫరాల శాఖ సంస్థకు సవాల్గా మారింది. ఈసారి రికార్డు స్థాయిలో నూట యాభై తొమ్మిది పాయింట్ పదిహేను లక్షల టన్నుల దిగుబడి రానుంది అంచనా వేస్తున్నారు. గత ఖరీఫ్ కంటే ఇది పదకొండు లక్షల టన్నుల అధికం. మార్కెట్లో సన్నబియ్యం ధరలు తగ్గిన నేపథ్యంలో వ్యాపారులు గతంలో మాదిరిగా భారీ ధరలు చెల్లించి కొనుగోలు చేయకపోవచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. సన్నాలకు బోనసులు ఇస్తుండడంతో కొనుగోలు కేంద్రాలకు ఈసారి సన్నదొడ్లు రకాలు కలిపి ఎనభై లక్షల టన్నుల ధాన్యం వస్తుందని ప్రభుత్వం అంచనాకు వచ్చింది. వడ్ల సేకరణకు కేంద్ర ప్రభుత్వం అనుమతించింది. యాభై మూడు లక్షల టన్నులే కావడంతో మిగతా ఇరవై ఏడు లక్షల టన్నులను ఏం చేయాలనే దానిపై పౌర సరఫరాల సంస్థ ఆందోళన చెందుతుంది. రబీలో రాష్ట్రం డెబ్బై నాలుగు లక్షల టన్నుల ధాన్యం సేకరించింది. కేంద్రం అనుమతి ఇచ్చింది యాభై మూడు లక్షల టన్నులే. మిగిలిన ఇరవై ఒక్క లక్షల టన్నుల్లో పన్నెండు లక్షల టన్నులకు రేషన్ కార్డుదారులకు కేటాయించారు. పార్టీ మారకపోతే తెలంగాణ భవన్కు ఎందుకు రాలేదు? భరాసా అధినేత కేసీఆర్ను ఒక్కసారైనా కలిశారా? ప్రకాష్ గౌడ్ కాలే యాదయ్యను ప్రశ్నించిన భరాసా ఎమ్మెల్యేల తరపున న్యాయవాదులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, మైపాల్ రెడ్డి క్రాస్ ఎగ్జామినేషన్ నాలుగున. మీరు కాంగ్రెస్ పార్టీలో చేరకపోతే తెలంగాణ భవన్కు ఒక్కసారి కూడా ఎందుకు రాలేదు? భరాసా నిర్వహించిన ఆందోళనలో పాల్గొన్నారా? గులాబీ కండువా కప్పుకుంటున్నారా? భరాసా అధినేతలను కేసీఆర్ ఒక్కసారైనా కలిశారా? అసెంబ్లీలో భరాసా ఎమ్మెల్యేలతో కలిసి కూర్చుంటున్నారా అని ప్రకాష్ ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడ్, కాలే యాదయ్యల వారిపై పార్టీ ఫిరాయింపుల ఫిర్యాదు చేసిన డాక్టర్ కల్వకుంట్ల సంజయ్, చింతపండు ప్రభాకర్ల తరపున న్యాయవాదులు ప్రశ్నించినట్టు తెలిసింది. పార్టీ ఫిరాయింపులపై ఫిర్యాదు చేసిన పల్లా రాజేశ్వరరెడ్డి, డాక్టర్ కల్వకుంట్ల సంజయ్, చింత ప్రభాకర్లను ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, కాలే యాదయ్య, గూడెం మైపాల్ రెడ్డిల తరపున న్యాయవాదులు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన క్రాస్ ఎగ్జామినేషన్ సంగతి తెలిసిందే. తాజాగా బుధవారం అసెంబ్లీలో స్పీకర్ సమక్షంలో ఫిరాయింపుల నోటీసులు స్వీకరించిన ఎమ్మెల్యేలు. కాంగ్రెస్ వరంగల్ సభకు హాజరు కాలేదు ప్రకాష్ గౌడ్. జెడ్పీ పీఠంలపై మాజీల గురి. జెడ్పీటీసీ టికెట్ల కోసం పలువురు కాంగ్రెస్ నేతల ఒత్తిడి. వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లే వారి లక్ష్యం.